బిగ్ బాస్కి నిన్ను ఎందుకు తీసుకోవాలి?
అందరినీ తీసుకుంటారు కదా మేడం.
అందరిని ఎవరిని తీసుకుంటున్నారు?
నాకంటే వేస్ట్ గాళ్ళకి, నాకంటే చెత్తగాళ్ళకి, నాకంటే టాలెంట్ నీళ్ళు, నాకంటే దరిద్రులకి, ఏమి రాని వాళ్ళకి, ఏం తెలియని వాళ్ళకి అవకాశం ఇచ్చారు.
నీకంటే వేస్ట్ వాళ్ళు ఎవరు? నీకంటే వేస్ట్ చెదగలరు ఎవరు? ఎవరు వాళ్ళెవరు? వాళ్ళెవరు?
ఇప్పుడు మన టేస్ట్ టేస్టీ తేజకు అవకాశం ఇచ్చారు మేడం. ఆయన సినిమా యాక్టర్ కాదు, కామన్ మ్యాన్ మ్యాన్ కాదు. అంటే ఒక యూట్యూబ్ యూట్యూబ్ పెట్టేసి ఆయన ఏదో ఆయన జల్సాల కోసం బో బిర్యానీ తిని అది బాగుంది ఇది బాగుంది అని చెప్పినంత మాత్రం తీసుకురు మేడం.
మరి నువ్వు కూడా అట్లా ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ట్రై చేయొచ్చు కదా.
మేడం నేను సినిమా హీరో కావాలని వచ్చిన మేడం. యూట్యూబ్లో ఎట్లా పడితే అట్లా చేస్తే సెవెంటీ ఎంఎంలో మీరే అంటారు, ఏ ఈ చెత్త నా కొడుకులు వీళ్ళందరూ చూసిన వాళ్ళందరూ నీ అమ్మ ఈ చెత్త నా కొడుకులందరూ తీసుకొచ్చి హీరోలో పెడితే మేము ఎందుకురే నాయన ఈ తలనొప్పి మాకు అని చెప్పేసి తిడతారు మేడం.
అంటే మరి ఇప్పుడు నువ్వు ఇప్పుడు నువ్వు ఇట్లా కూర్చొని ధర్నా చేస్తా అంటే కూడా అందరికి ఇదే అనిపిస్తుంది, వీడు హీరో అవుతాడు.
మేడం ధారణ చేస్తలే మేడం. పవన్ కళ్యాణ్ సార్ ఇప్పుడు డిప్యూ డిప్యూటీ సీఎం కూడా దీక్ష చేసిండు మేడం హక్కు కోసము. నేను హక్కు కోసం ఫైట్ చేస్తున్నా మేడం.
ఓహో అమ్మ, ఆ దీక్ష ఈ దీక్ష ఒకటేనా?
నేను ఒకటే మేడం, నేను దీక్ష చేస్తున్నా, ఏదో రోడ్డు మీద అల్లాటప్పగా చేస్తున్నాను మేడం, నేను దీక్ష చేస్తున్నా.